ఓం ఓం. ఈరోజు ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో వైష్ణవ గోకులాష్టమి జన్మదినం జరుపుకుంటూ ప్రత్యేకంగా ఈరోజు దానికి సంబంధించినటువంటి ఆహుతులు మనం సమర్పిస్తాము. ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సస్సి బరీషి స్వాహా.
ఓం స్వాహా.
ఇదం మా బొమ్మ బొమ్మ పెట్టుకోమని. ఇదం అగ్నయే ఇదన్న మమ.
నిమిషం గురుగారు. ఓం స్వాహా.
ఓం అపామీవామపావిశ్వమనాహుతి మపారాతిం దుర్విదాత్రమగాయతః ఆరే దేవాద్వేషో అస్మత్ యోతు నోరుణః శర్మ యచ్చత స్వస్తయే స్వాహా.
ఓం స్వాహా.
ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం తేజోసి తేజో మయి దేహి స్వాహా.
స్వాహా.
ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి స్వాహా.
ఓం స్వాహా.
ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం బలమసి బలం మయి దేహి స్వాహా.
ఓం స్వాహా.
ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం ఓజోసి ఓజో మయి దేహి స్వాహా. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం మన్యురసి మన్యుం మయి దేహి స్వాహా. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం సహోసి సహో మయి దేహి స్వాహా. ఇదమగ్నయే ఇదన్న మమ.
ఇదం అగ్నయే ఇదం న మమ. ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా. ఇదం మంత్రోక్తాయే ఇదం న మమ. ఇదం మంత్రోక్తాయే ఇదం న మమ ఇది వైష్ణవ గోకులాష్టమి మంత్రం మహామంత్రాః సంపూర్ణః. ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వర, ఈ విశ్వంలో లోకలోకాంతరమైనటువంటి సమస్త జీవకోటికి, ప్రాణికోటికి, మానవ కోటికి, అందరికీ అన్నింటికీ ఆధ్యాత్మిక దుఃఖముల నుండి, ఆది భౌతిక దుఃఖముల నుండి, ఆది దైవిక దుఃఖం నుండి సర్వదా సర్వత్రా దూరం చేతండ్రి పరమేశ్వర. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు ఇదే కోరుకున్నాడు. దానికోసమే అదే బుద్ధితో అదే ఆలోచనతో తన మనసా వాచ కర్మం చేస్తూ చేయిస్తూనే ఉండి చివరికి తన శరీరమును వదిలి పరమాత్మలో ఐక్యమై ఐక్యమై ఉంటాడని మనం ఆశిస్తున్నాము. శుభం భూయాత్. ఈ కార్యం సంపూర్ణమైంది.